Karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బుధవారం తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. దీంతో karimnagar శివారు ప్రాంతంలోని ఇటు తీగలగుంటపల్లి, అదేవిధంగా రేకుర్తి, అదేవిధంగా మంచిర్యాల చౌరస్తా, కోతిరాంపూర్, అల్కాపూర్ కాలనీ, పద్మనగర్, ఇటు రామచంద్రపూర్ కాలనీ మొత్తంగా ఈ భారీ వర్షం కారణంగా మొత్తంగా నీటితో నిండిపోయాయి. దీంతో ఈ రోడ్లన్నీ కూడా మొత్తం వాటర్తో నిండిపోవడంతో వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, karimnagarలోని ముకరాంపూర్లో గల ఒక షాపింగ్ కాంప్లెక్స్ కిందికి భారీగా వరద నీరు చేరడంతో దాన్ని ఒక మోటార్ సాయంతో దాదాపు ఒక గంట నుంచి వెళ్ళి ఆ వాటర్ మొత్తం బయటికి పంపిస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న తెల్లవారుజాము నుంచి వెళ్ళి మొత్తానికైతే భారీ వర్షం నమోదైంది. మున్సిపల్ కార్మికులు కూడా ఎక్కడికక్కడ పారిశుద్ధ్య నిర్వహణ కూడా చేపట్టారు. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నా కూడా అక్కడ కొంచెం హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. karimnagar జిల్లానే కాదు, ఇటు సిరిసిల్ల, పెద్దపల్లి, అదేవిధంగా గోదావరిఖని, జమ్మికుంట, హుజురాబాద్, ఇటు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా కూడా మొత్తంగా భారీగా నీరు చేయడంతో మాత్రం ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించిపోయాయి. ప్రయాణికులు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు చాలా స్పష్టంగా. ఇక్కడ ముకరాంపూర్లోని ఒక గల్లీలో మాత్రం వాటర్ చేరడంతో అటు వాహనదారులు ఎటు వెళ్ళలేకుండా బైకులు మొత్తం రోడ్డు పక్కనే పార్కు చేసిన పరిస్థితి నెలకొంది. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు వచ్చి కూడా ఆ యొక్క నీటిని తొలగిస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఇటు అలుగునూరు దగ్గర కూడా అక్కడ జంక్షన్ వద్ద కూడా భారీగా నీరు చేయడంతో అక్కడ ట్రాఫిక్ అయితే భారీ అంతరాయం ఏర్పడింది. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో శ్రీనివాస్, maithri channel, karimnagar.